Hi, welcome to Shiva Sai food. ఈరోజు నేను స్వీట్ కార్న్తో ఒక కొత్త రెసిపీని చేయబోతున్నాను. జనరల్గా స్వీట్ కార్న్ అంటేనే పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ నచ్చుతుంది కదా. మనం బాయిల్ చేసిన, వాటిని వేయించిన, ఎలా అయినా స్వీట్ కార్న్ని ఇష్టంగానే తింటారు. కొద్దిగా మసాలాతో కొంచెం డిఫరెంట్గా స్పైసీగా ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసిద్దామని కొంచెం వెరైటీగా ట్రై చేస్తున్నాను. దానికోసం ఇలా స్వీట్ కార్న్ తీసుకోండి, మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు. వాటిని ఇలా రెండు ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. స్వీట్ కార్న్ని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక లైన్ స్వీట్ కార్న్ని, ఒక లైన్ గింజలని ఇలా తీసేసేయండి ఫస్ట్. ఇలా గింజలు తీసిన తర్వాత మిగతా ప్రాసెస్ మనకు ఈజీగా వచ్చేలా ఇలా గింజల్ని ఫస్ట్ తీసేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని ఈ గింజల్లోకి మిడిల్కి పెట్టేసేయండి. టూత్ పిక్కి సరిపోయేటంత గింజల్లోకి పెట్టేసేయండి. ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇంకా ఫింగర్తో మనం ఇలా వలిచినట్టుగా ఇలా అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది కార్న్ నుంచి. చూసారు కదా, చాలా ఈజీగా ఉంది కదా చేసుకునే ప్రాసెస్. మిగతా టూత్ పిక్స్తో కూడా స్వీట్ కార్న్ని అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, నేను అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. కొంచెం డిఫరెంట్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టపడతారని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్ని స్వీట్ కార్న్ పీసెస్ని ఇలా వేసేసుకోండి. వీటిని మరీ ఎక్కువ క్రిస్పీగా కాకుండా కొద్దిగా దొరగా అయ్యేంతవరకు వీటిని వేయించుకోవాలి, రెండు వైపులా వచ్చేటట్టు. చూడండి, వీడియోలో చూసినట్టు ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఆయిల్ మొత్తం పోయేటట్టు చూసుకోండి. ఏదైనా టిష్యూ పేపర్ పైన వేసేసుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా కారం, మీ రుచికి సరిపోయేటంత కారం, అలాగే సాల్ట్ను కూడా వేసుకోండి. మీకు ఇంకేమైనా స్పైసెస్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. అలాగే దీనిపైన కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పుల్లగా కారంగా భలే టేస్టీగా ఉంటాయి. ఈసారి స్వీట్ కార్న్ తీసుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ఎంతో simple and tasty sweet corn snacks recipe ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.